న్యాయమూర్తులు తమ తీర్పుల ద్వారా ప్రజల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి. నిరంతరం సెమినార్లలో మాట్లాడుతూ సుభాషితాలు వల్లిస్తూ కాదు. చెప్పేవి శ్రీరంగ నీతులు, తీర్పులు మాత్రం అధికారంలో ఉన్నవారికి, కార్పొరేట్లకు అనుకూలంగా ఇవ్వటం. ఈ రెండు రకాల న్యాయమూర్తులను ఇటీవలి కాలంలో ప్రజలు బాగానే చూస్తున్నారు. తాజాగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పదవీ విరమణ చేసిన సంజీవ్ ఖన్నా ప్రముఖ న్యాయవేత్తల కుటుంబం నుంచి వచ్చినవారు. సుప్రీంకోర్టుపై తనదైన ముద్ర వేసిన ఖన్నాను దేశ ప్రజలు చాలా కాలం గుర్తుంచుకుంటారు. సంజీవ్ ఖన్నా ముందు అదే పదవిలో పదవీ విరమణ చేసిన జస్టిస్ డివై చంద్రచూడ్ తన తీర్పులతోనే కాకుండా ప్రసంగాల ద్వారా ప్రజల నోళ్లలో నలుగుతూ ఉండేవారు. కానీ జస్టిస్ సంజయ్ ఖన్నా తన తీర్పుల ద్వారానే ప్రజలను పలకరించేవారు. సంజీవ్ ఖన్నాది అదరని బెదరని వ్యక్తిత్వం. అత్యంత క్లిష్టమైన కేసుల్లో కూడా ఆయన స్థిరమైన తీర్పులు ఇచ్చి తన తీర్పులకు రాజ్యాంగమే స్ఫూర్తి అని, అధికారంలో ఉన్న వ్యక్తులు కానీ పార్టీలు కాదని స్పష్టంగా నిరూపించారు. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి యశ్వంత్ వర్మ నివాస ప్రాంతంలో పాక్షికంగా తగులబడిన కరెన్సీ కట్టలు బయటపడినప్పుడు సీజేఐ సంజయ్ ఖన్నాలోని నాయకత్వ లక్షణాలు కొట్టొచ్చినట్లు కనిపించాయి. తాను ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ వర్మల మధ్య జరిగిన అన్ని కమ్యూనికేషన్స్ను ప్రజల ముందు ఉంచడం ద్వారా న్యాయ వ్యవస్థలో పారదర్శకతను తీసుకురావడానికి ప్రయత్నించారు. జస్టిస్ వర్మను అభిశంసించడానికి అవసరమైన సమాచారాన్ని, నివేదికలను సేకరించిన తరువాత ఆయనను అభిశంసించి పదవి నుంచి తొలగించాలని సంజీవ్ ఖన్నా రాష్ట్రపతికి సిఫారసు చేశారు. న్యాయమూర్తులు తమ ఆస్తుల వివరాలను వెల్లడించాల్సిందేనని సంజయ్ ఖన్నా కొత్త ఒరవడిని తెరదీశారు. న్యాయ వ్యవస్థ పాలనా వ్యవహారాల గురించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు సుప్రీంకోర్టులోని మొత్తం న్యాయమూర్తుల సమావేశం ఏర్పాటు చేసి ఆయన నిర్ణయాలు తీసుకునేవారు. నూతనంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణం చేసిన సీజేఐ జస్టిస్ భూషణ్ రమాకాంత్ గవాయ్ కూడా అదే మార్గంలో పయనించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. న్యాయ వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావాల్సిన బాధ్యత సీజేఐ గవాయ్ భుజస్కంధాల మీద ఉంది. అయితే ఆయన పదవీ కాలం ఆరు నెలలు మాత్రమే ఉంది. తమ పదవీ కాలంలో సంచలనమైన తీర్పులు ఇవ్వాలని, న్యాయ చరిత్రలో తమ కోసం ఒక అధ్యాయం సంపాదించాలని న్యాయ వ్యవస్థలో పనిచేసే వారందరూ కోరుకుంటారు. సీనియర్ అడ్వకేట్లకు న్యాయమూర్తులకు మధ్య అపవిత్రమైన కుమ్మక్కు ఉన్నదని చాలా కాలంగా ఆరోపణలు ఉన్నాయి. సీనియర్ అడ్వకేట్లను లిటిగెంట్లు నియమించుకోగలిగితే తీర్పు ఆయా లిటిగెంట్లకు అనుకూలంగా వచ్చే అవకాశం రెట్టింపు అవుతుందని కొన్ని అధ్యయనాలు తేల్చాయి. సంపూర్ణ న్యాయం పేరుతో న్యాయమూర్తులు ఒక్కసారి ప్రజల ఇంగితానికి, చట్టాలకు విరుద్ధమైన తీర్పులు ఇస్తున్నారు. అలాగే ఎందరు న్యాయమూర్తులు ఎన్ని ప్రయత్నాలు చేసినా కింది కోర్టులతో పాటు సుప్రీంకోర్టులో పెండింగ్ కేసుల సంఖ్య పెరిగిపోతున్నది. పెండింగ్ కేసుల నిర్వహణకు యాజమాన్య పద్ధతులను అనుసరించడానికి తగిన ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది.
ఆ మార్గాన్ని జస్టిస్ గవాయ్ ఎంచుకుంటారని చూద్దాం. సత్య మార్గాన్ని అనుసరించి కోర్టులు ప్రజల్లో తమ గౌరవాన్ని పెంచుకోవాలని న్యాయకోవిదులు చెబుతుంటారు. సీజేఐ సంజీవ్ ఖన్నా కాలంలో ఖచ్చితంగా ఈ మార్గాన్ని అనుసరించారు. అంతకు ముందున్న ప్రధాన న్యాయమూర్తుల మార్గంలో పయని ఈ మార్గంలో పయనించారా లేదా అంటే అనేక ప్రశ్నలు తలెత్తుతాయి. అందువల్లనే న్యాయ వ్యవస్థలో సుదీర్ఘకాలం పనిచేసి ఎన్నో అద్భుతమైన జ్ఞాపకాలు సొంతం చేసుకున్నానని జస్టిస్ సంజీవ్ ఖన్నా సంతోషం వ్యక్తం చేశారు. జీవితాంతం ఈ జ్ఞాపకాలు తనకు తోడుగా ఉంటాయని చెప్పారు. ఆయన ఆత్మసంతృప్తితో పదవీ విరమణ చేస్తున్నారని ఖచ్చితంగా చెప్పవచ్చు. అలాగే ఆయన వీడ్కోలు సంద సందర్భంలో నూతన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయి పేర్కొన్నట్లు జస్టిస్ ఖన్నా ఆలోచనల్లో స్పష్టత, నైతికత, ప్రాథమిక హక్కుల పరిరక్షణ పట్ల అంకితభావం ఉన్నాయి. ఆయన తీర్పులన్నీ రాజ్యాంగ విలువలతో కూడి ఉంటాయి. ఇక సుప్రీంకోర్టులో జస్టిస్ గవాయ్ ఇన్నింగ్స్ ప్రారంభం కానుంది. తాను సామాజిక న్యా రాజకీయ న్యాయం కోసం కృషి చేస్తానని సీజేఐ గవాయ్ చెబుతున్నారు. పేదలకు న్యాయ ప్రక్రియ అందుబాటులోకి తెచ్చేందుకు ఆయన కృషి చేస్తారు. మహిళలకు, విభిన్న వర్గాలకు చెందిన వారికి రాజ్యాంగ న్యాయస్థానాల్లో అవకాశాలు పెంపొందిస్తానని, అయితే ప్రతిభా సమర్థత విషయంలో రాజీ పడబోనని జస్టిస్ గవాయ్ అంటున్నారు. ఆయన ప్రధాన న్యాయమూర్తిగా ఉండగా సుప్రీంకోర్టులో ఐదు జడ్జీల స్థానాలను భర్తీ చేయాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఆయన వ్యవహరించే తీరును బట్టి ఆయన ఆయనను తోటి న్యాయమూర్తులు అంచనా వేస్తారు, ప్రజలు కూడా అంచనా వేస్తారు.